పర్సనల్గా ఎవరికి పెట్టినా మామూలుగానే.
అందరికి పోతాయంట.
నేను అందుకు రాయి మీద కూర్చోమామా అని చెప్పిన. చిన్నలు కానీ అయితే కారులో మామూలు సీజన్లో అయితే పెద్ద కాయలు వస్తాయి. ఇది చూడు అన్ సీజన్లో కాసి ఇదే ఫస్ట్ నేను చూడడం పోయి మాదిరా. అది నా కోసమే కాసేలేమో. అప్పుడు వచ్చినప్పుడు సమ తిన్నాం కదా.
లేకపోతే దూరి
బూతులు మాట్లాడక మామూలుగా మాట్లాడు. ఏ మామూలుగా అప్పుడు అన్ సీజన్లో కాసినాయి ఇయ్యే. మామూలు సీజన్లో కాచే నిరుడు బాగా తిన్నారంటలే మీరు.
ఏమో మొడ్డ వస్తుంది. ఇలా అయితే మొడ్డ గిడ్డ అన్ని దాంట్లో పడతారా?
ఇసుక ఇసుక పడకుండా ఒలుచు చిన్నగా. ఏమైనా నువ్వు రికార్డు మామ వానకు తడుచా ఒలుచున్నావు అంట.
తినాలనుకుంటే
అవి నిన్నే కనపండి ఎట్నా లేకనంటే ఎప్పుడో కొట్టేసింది. రేపు మొన్నాడైనా ఉండుండిలే, కాకపోతే ఎవరైనా చూసి చేసుకోబోదురు.
ఎవరు రావడం లేదు,
తోటల మీద ఎవరన్నా వచ్చింటే
దారి లేవు కాబట్టి. ఎట్లా బాబుకు ఆకు కోసం, బాబుకు ఆకు కోసం కనిపించలేదు.
ఇప్పుడు చెప్పినా కానీ ఎవరు నంబర్లే. సామాన్యంగా ఇటు ఇప్పుడు ఎట్టచ్చాయంటారు, ఎగతాళి అంటారు.
చిన్నవి కాన.
ఆకే.
బాగుండాయిలే.
ఇది సైజు.
ఉమ్.
ఇది వచ్చి పక్కానికి.